ఆళ్లగడ్డ నియోజకవర్గం చాగలమర్రిపట్నంలోని కూలూరు రస్తా వార్డ్ బూత్ ఇన్ఛార్జ్ జిగ్గిగారి హుస్సేన్ సాబ్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ పాల్గొని ఇంటింటికి తిరిగి టీడీపీ అధినేత చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను వివరించి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి అని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు Mulla Ansar Basha, BC spokesperson Salla Nagaraju, ప్రచార కార్యదర్శి ముల్లా గఫర్ బాషా, మండల కన్వీనర్ లాయర్ నరసింహారెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాగున్నారమ్మా? సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తే నెలకి 1500 రూపాయలు వస్తుంది మీకు. 3 గ్యాస్ సిలిండర్లు వస్తాయి. ఆడవాళ్ళు ఎక్కడికి పోయినా బస్ టికెట్ ఉండదు. బాగున్నారా? పెద్ద కొడుకు. తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయాలా. ఇంకా మీరంతా పాత వాళ్ళు, అందరికి చెప్పండి. బాయ్, వస్తాను. బాయ్ మా, బాయ్. బాగున్నారా? బాగున్నారమ్మా? ఏమైంది?
మా సమస్య అంతా అన్నకు తెలుసు, అన్నకు తెలుసు. ఎంత గాని చెప్తున్నా వాళ్ళు ఎవరు పట్టించుకోలే. మా ముసలాయన చూచే రెండు కాళ్ళు ఇదైపోయినాయి.
ఏమైంది? పెన్షన్ వస్తుందా?
మాకు పింఛన్ ఒకటి వస్తుంది. ఎవరు మా ఆస్తి అంతా తీసుకొని మాకు నాశనం చేసినారు. ఒక్కరు గుర్తు చూసేది ఎవరు అక్క కొడులే ఆళ్ళగడ్డలో చేరుకున్నారు.
ఎవరు ఎవరక్క? ఎవరు ఆళ్ళగడ్డలు చేరుకున్నారా?
మా పరిస్థితి ఏమి ఇదైపోయింది. మాకు ఒక చూసే దిక్కు లేరు. ఆ పొద్దు ఏ నెలలకు మేము పట్టుకొని వచ్చినాము. ఈ పొద్దు మాకు అనాది వాళ్ళకు చేసినారు.
సరే, ఇప్పుడు
చూసే ఒక్కరు గుర్తి పట్టుకునే వాళ్ళు గుర్తు లేరు. మా పరిస్థితి తిని గుర్తు లేదు.
సరే నేను చెప్పేది నువ్వు ఇప్పుడు నువ్వు ఫస్ట్ బాధపడకు. అది ఏదైనా పంచాయతీ ఉంటే నా దగ్గర తీసుకురమ్మంటాను, నేను మాట్లాడతా. ఇప్పుడే కదా నాకు చెప్పినావు.
ఎన్నిసార్లు అన్సరన్నా చెప్పినాను గుర్తు మేము.
నేను మాట్లాడతాలే, అది ఏందో కనుక్కుంటాను, మీ పంచాయతీ ఏందో కనుక్కొని పిలిపించుకుంటాను, సరేనా? నువ్వు బాధపడకండి, మీరు ధైర్యంగా ఉండు.
ఏం చేయాలమ్మా, ఒక మొగ దిక్కు లేరు, చూసే దిక్కు లేరు. అందరికి సాకినాను, అందరికి చేసినాను, అంటే పిల్లప్పటి నుంచి చేసినాను. ఇప్పుడు నాకు చేసే దిక్కు లేరు.
ఇప్పుడు పెద్ద ఆయనకి ఏమైంది?
రెండు కాళ్ళు ఇది అయిపోయినాయమ్మా. మొన్న ఆళ్ళగడ్డ పోయి మళ్ళీ ఆ కాలు పోతే అంత కోసి వారంగేసినారు.
ఇన్ఫెక్షన్. అయ్యయ్యో.
ఇంకా లేచడానికి లేదు.
ఇప్పుడు
చూతురమ్మా.
బాగున్నారా? పెద్ద కొడుకు. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలా. ఇంకా మీరంతా పాత వాళ్ళు, అందరికి చెప్పండి. బాయ్, వస్తాను. బాయ్ మా, బాయ్.
గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా. ఎంతమంది పిల్లలు? ఒక కూతురమ్మా. సైకిల్ గుర్తు ఓటేస్తే నీకు నెలకి 1500 రూపాయలు చంద్రబాబు నాయుడు ఇస్తాడు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాడు. ఏమా, తప్పకుండా సైకిల్కి వేయండి, మర్చిపోవద్దు. ఇల్లు లేదా నీకు? స్థలం మీది కదా ఇది? బాడకుంటున్నావా? మీ ఆయన పేరు ఏం పేరు? అశోక్. నీకు స్థలము ఇల్లు రెండు నేను పెట్టిస్తాను, సరేనా? ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే చేపిస్తా. నువ్వు సైకిల్ గుర్తు ఓటేయాలా. మనం గెలవకపోతే పనులు చేయలేం కదక్క. మీరు గెలిపిస్తే నేను పని చేస్తాను, సరేనా? సైకిల్కి వేయండి.